పత్తి పంటలో ఆకుల మీద లేకపోతే కాయల మీద గుండ్రటి నల్ల మచ్చలు కనిపిస్తూ వాటి మధ్య భాగం ఎరుపు లేకపోతే గోధుమ రంగులో ఉంటే రైతు వెంటనే జాగ్రత్త పడాలి. మరోపక్క ఆకుల మీద లేకపోతే కాయల మీద తెల్లటి నూనె మచ్చలు కనిపిస్తే మీ పంట రిస్క్లో ఉన్నట్టే. ఎందుకంటే ప్రస్తుత పత్తి పంట ఎనభై నుంచి వంద రోజుల దశలో ఉంది. ఈ దశలో శిలీంధ్రాలు, మరోపక్క బ్యాక్టీరియా నుంచి మొండి తెగుళ్ళు, మరోపక్క తెల్లదోమ, పచ్చదోమ, ఇతర తామర పురుగుల నుంచి వైరస్ తెగుళ్ళు వ్యాప్తికి బాగా అనుకూలంగా ఉంటుంది. ఈ టైంలో సైడు కొమ్మల పెరుగుదల పూర్తిగా ఆగిపోయి పైన ఉన్న చిగురు మాత్రమే పెరుగుతూ పోతుంది. మరోపక్క ప్రధాన సూక్ష్మ పోషక లోపాల వల్ల కూడా ఈ సైడు కొమ్మల పెరుగుదల బాగా నిలిచిపోతుంది. పూత కూడా బాగా రాలే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ దశలో బ్యాక్టీరియాలు అదేవిధంగా శిలీంధ్రాల నుంచి మొండి తెగుళ్ళు ఆశించే అవకాశం ఉంది. కనుక ఈ దశలో ఈ బ్యాక్టీరియాలని, శిలీంధ్రాలని కంట్రోల్ చేయడానికి కొంచెం పవర్ఫుల్ తెగుళ్ళ మందులు అయితే స్ప్రే చేసుకోవాలి. దీని కొరకు మార్కెట్లో టిల్ట్ అనే తెగుళ్ళ మందు దొరుకుతుంది. ఇదైతే ఎకరానికి వన్ ట్వంటీ ఎంఎల్ వరకు స్ప్రే చేసుకోవాలి. మరోపక్క బిఏఎస్ఎఫ్ కంపెనీ వారి ప్రియాక్సార్ అనే తెగుళ్ళ మందు దొరుకుతుంది. ఇదైతే ఎకరానికి వన్ ట్వంటీ ఎంఎల్ స్ప్రే చేసుకోవచ్చు. ప్రియాక్సార్ అందుబాటులో లేకపోతే ఇదే కంపెనీలో క్యాబ్రియో టాప్ అనేది దొరుకుతుంది. అది కూడా ఎకరానికి ఆరు వందల గ్రాములు స్ప్రే చేసుకోవచ్చు. ఈ మూడు మందులు కూడా శిలీంధ్రాల వల్ల వచ్చే తెగులని బాగా కంట్రోల్ చేస్తాయి. మనం ముందు శిలీంధ్రాలు అదేవిధంగా బ్యాక్టీరియా గురించి చెప్పుకున్నాం కాబట్టి బ్యాక్టీరియాకు సంబంధించిన మరో మందు స్ప్రే చేసుకోవాలి. దాని విషయానికి వస్తే ప్లాంటోమైసిన్ వంద గ్రాములు స్ప్రే చేసుకోండి. ముందు చెప్పిన మందుల్లో ఏదైనా ఒకటి, దాంతోపాటు కాంబినేషన్లో ప్లాంటోమైసిన్ స్ప్రే చేసుకుంటే ఇటు శిలీంధ్రాలు మరోపక్క బ్యాక్టీరియాల వల్ల వచ్చే ఈ మొండి తెగుళ్ళను అయితే బాగా కంట్రోల్ చేసుకోవచ్చు. ఇక్కడ వరకైతే తెగుళ్ళ మందులు అయితే అయిపోయాయి. మరోపక్క తెల్లదోమ, పచ్చదోమ అదేవిధంగా తామర పురుగులకు సంబంధించిన ఈ యొక్క మందుల గురించి అయితే మాట్లాడుకుందాం. ఈ దశలో రెగ్యులర్గా కొట్టే ఈ రసం పీల్చు పురుగు మందుల యొక్క డోస్ కాకుండా కొంచెం పవర్ఫుల్ డోస్ మందులు అయితే స్ప్రే చేసుకోవాలి. దీని కొరకు మార్కెట్లో పెగాసస్ అనే మందు దొరుకుతుంది. ఇదైతే ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు స్ప్రే చేసుకోవచ్చు. ఒకవేళ ఇది దొరకకపోతే పోలో మందు కూడా దొరుకుతుంది. ఈ పోలో అయితే మనకి ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు స్ప్రే చేసుకోవచ్చు. ఈ రెండు కూడా చాలా పవర్ఫుల్ రసం పీల్చు పురుగు మందులు. ఈ రెండింటిని కూడా ఎప్పుడైనా ఫైనల్ అస్త్రంగా మాత్రమే స్ప్రే చేసుకోవాలి. ఎనభై నుంచి వంద రోజుల దశలో ఉన్న పత్తిలో మనకి గులాబీ రంగు పురుగు అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది. గులాబీ రంగు పురుగు నివారణకు యాంపిల్గో ఎకరానికి వన్ ట్వంటీ ఎంఎల్ వరకు స్ప్రే చేసుకోవచ్చు. ఆకుమచ్చ లేకపోతే కాయమచ్చ తెగుళ్ళు, అదేవిధంగా ఈ వైరస్ తెగుళ్ళ వల్ల పెరుగుదల బాగా ఆగిపోతుంది. పూత పిందె రాలే అవకాశం ఉంటుంది. మరోపక్క ప్రధాన పోషకాలు అదేవిధంగా సూక్ష్మ పోషక లోపాలు ఉన్నప్పుడు కూడా పెరుగుదల బాగా ఆగిపోతుంది. పూత పిందె కూడా రాలిపోతుంది. ఇక్కడ ముఖ్యంగా మనకి భాస్వరం అదేవిధంగా పొటాషియం, మెగ్నీషియం లోపాలు తలెత్తే అవకాశం ఉంది. ఒకవేళ ప్రధాన పోషక లోపాలు సవరించాలంటే మూడు పంతొమ్మిదిలో అయితే మార్కెట్లో దొరుకుతుంది. ఇది వంద శాతం నీటిలో కరిగే ఎరువు. దీన్ని అయితే ఎకరానికి ఒక కేజీ వరకు స్ప్రే చేసుకోవచ్చు. మరోపక్క మెగ్నీషియం అదేవిధంగా బోరాన్ లోప సమస్యలు కూడా తలెత్తిన ఈ యొక్క పూత, కాత, చిన్న చిన్న కాయలు రాలిపోతాయి. మెగ్నీషియం విషయానికి వస్తే ఎకరానికి ఒక కేజీ, అదేవిధంగా బోరాన్ విషయానికి వస్తే ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు స్ప్రే చేసుకోవచ్చు.
ఎనభై నుంచి వంద రోజుల దశలో చివర్లు పెరుగుతూ సైడు కొమ్మల పెరుగుదల పూర్తిగా ఆగిపోతుంది కనుక ఈ యొక్క చివర్ల పెరుగుదలని కంట్రోల్ చేస్తూ సైడు కొమ్మలు పెరుగుతూ ఆ సైడు కొమ్మలకి పూత పిందె రావడానికి మందు స్ప్రే చేసుకోవాలి. దాని కొరకు మార్కెట్లో చమత్కార్ అనే మందు దొరుకుతుంది. ఇదైతే ఎకరానికి రెండు వందల ఎంఎల్ స్ప్రే చేసుకోవాలి. ఇలా అన్ని రకాలుగా పత్తి పంటను ఈ దశలో మనం రక్షించుకోకపోతే పత్తి పంట తీసేసి వేరే పంటకు వెళ్లాల్సి వస్తుంది. పత్తి పంటని ఇంకా నెల నెల పదిహేను రోజులు కంటిన్యూ చేసుకోవాలనుకుంటే ఇలాంటి మందులైతే స్ప్రే చేసుకోవాలి. ఈ మందులకు సంబంధించి అదేవిధంగా పత్తి పంటకు సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thanks for watching.